అంతటి నవాబు చూడు ఇట్లా తల వంచి ఆ పల్లాకి దండ పెట్టిండమ్మా. అప్పుడు గిట్లంటే అది ఊడు ఉల్లి పువ్వాయే లేచి కనుక భుజం మీద కచ్చింది పల్లాకి దండ. భుజమీన చూడవు తనల్ల మోతాడా, భుజమీన చూడవమ్మ తనల్ల మోతాడమ్మా. భుజమీన పెట్టుకొని కనుక పిల్లలు కనుక మేడ కూర్చుని పెట్టుకొని గోలుకొండ దాటదాకా ఆ పిల్లలు కనుక ఏమి భుజం మీద ఎత్తుకొచ్చిందమ్మా. అరే బోయిలు అంగిళ్ళ పిల్లలు దించడాలు ఏమైనా ఉన్నారు?
అయ్యా
సెల్లే కోరుకోమంటే కోరుకుంటారు, సెల్లె ఏం కావాలని కోరుకోమంటే అన్నా నాకెక్కడ పడినా అన్నా నాకు ఇది కావాలని కోరుకుంటా, ఆనాడు నాకు సాయం చేయి అన్న అన్నది. సరే చెల్లె నేను బతికినన్ని రోజులల్లా నీకు ఏ కట్టం వచ్చినా అన్నా అని కనుక నేను పిలిచి చెల్లాని కనుక నీ కాళ్ళ కాడ ఉంటా అన్నా పోయేస్తాను అన్నది. సరే చెల్లిని కనుక దండం పెట్టిండు. అలాగే ఎత్తుకొని పోయిలైనా వాళ్ళన్నా పోతా ఉన్నారా ఓ అయ్యయ్యో రామా, పోయిలన్నా చూడరాదు వాళ్ళు పోతా ఉన్నారమ్మా. ఆ పల్లాకి వత్తంటే చూడు ఈ ఊరికి వచ్చినాక మరి అందరు ఆట మంగళార్తి వరదలు నీళ్ళు ఆరగించి దండం పెడతాను అంత కనుక ప్రఖ్యాతి కాంచిందమ్మా. ఈ ఊరు దాటే వరకు ఇంకో ఊళ్ళో చూడు నాకు దాడి వస్తుంది ఊరంతా కనుక నేను అడ్డం వచ్చి మంగళార్తితోనే ఆరగిస్తా ఉన్నారమ్మా. అమ్మా వచ్చేటి తోవలోన మరి ఏ ఊరు వచ్చే తోవలని కనుక కిలా సాగరము, కిలా అంటే పర్వతము, సాగరం అంటే కనుక నీరు అంటారమ్మా. మరి కిలా సాగరం అంటే పేర్ల నీరు ఉన్నది కానీ ఆ ఊళ్ళో నీళ్లు లేవు. ఊరంతా కనుక ఇక్కడ తవ్విన బండే మంచిలు లేవు, ఉప్పు నీళ్ళు లేవు వాళ్ళకు. ఊరు దాటి ఎంతో దూరం పోతే కనుక మంచిళ్ళు దొరుకుతున్నాయి వాళ్ళకు. అప్పుడు వచ్చి అమ్మ కనుక నువ్వు ఊరంతా వచ్చి దండం పెట్టాలమ్మా మాకు గిన్నె మంచిళ్ళు రేవు చూంచు అంటే మేళకెళ్ళి దిగింది. అప్పుడు కనుక నువ్వు ఊరంతా తిరిగితే నలుగుళ్ళే బుడ్రా ఇక్కడ భూలక్ష్మి కాడ కనుక బాయిలో ఉన్నది. అమ్మా ఒక్కరోజు రెండు రోజులు నిలబడు ఈ బావి తవ్వినాక ఆ నీళ్లు చూస్తే వదిలే తల్లన్నారు. మరి ఒక్కలా ఇద్దరు వేల మంది సీమల దారులు తలగబడితే ఆ బాయి ఏడు గోళ్ళ బాయి అయింది. బండవీన బాయి పడ్డదా, ఏడు గోళ్ళ బాయిలా ఇంత బుంగ పడ్డది. బల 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 నీళ్ళు ఉరికొస్తాంటే నాగిసీమల నీళ్ళు పట్టిన అవ్వాయి మంచెల్ల ఉప్పు నీళ్ళ చూడమంటే కనుక నోట్లో పోసుకొని చూసింది మంచెల్ల బాయి బిడ్డన్నాడు. అమ్మ ఇంత చక్కని బాయి కనుక మాకు చూపినవు అమ్మా, ఈ బాయి పేరు కనుక పేరు పెట్టు అంటే నాంతాయే బాయిరా బాయ్ అంటా చూడా నా యొక్క బాయికి పేరల్లా పెట్టేనా
నా యొక్క బాయి కల్లా పేరు కూడా పెట్టేనా.
ఒక్క బిడ్డ చూడవే మాయమ్మ, ఊరంతా చూడవే కాళ్ళల్లా ముక్కేనా.
ఊరంతా చూడ తల్లి కాళ్ళల్లా మొక్కేనా.
ఊరంతా కనుక నేను బండ మీద బాయి పెట్టినావు అమ్మా, నీ మేలు మేము ఊరున్న రోజులు మేము బతికున్న రోజులు నీ పేరు మర్చిపోమన్నాడమ్మా. అమ్మా ఆడికెళ్ళి చూడవే ఎడవత్త ఉన్నాడా
తల్లి అడికెళ్ళి చూడాలి తల్లి ఏడుమంతా ఉన్నారా.
తంగెల్లా పెళ్ళికి తరుడానే వచ్చేనా.
అంగల్లా పెళ్ళికి తలదారే వచ్చేనా.
ఆనాడు చూడు తంగెళ్ళ పెళ్ళికి వచ్చింది. ఆ కోయిల కడుపుని నన్ను పెట్టి బిడ్డ పొమ్మని సాగదోలింది. వాళ్ళు వెళ్ళిపోయినాక బిడ్డను అందరి దగ్గర తీసుకుని కనుక అందరూ ఆ ఉల్లాగలు కలిసి కలిసింది. అట్లా రోజులు గడిచాను భార్య భర్తలు కలిసి మెలిసి ఉంటాను. అప్పటి వరకు ఏడేళ్ల బిడ్డ మళ్ళా కనుక భగవంతుడు సంతానం ఇచ్చే ఆ బిడ్డకు ఆమె గడిల కొద్ది గర్భిణి ఏర్పడి ఆ బిడ్డ నాచారి చూడు మరి ఒక ఆరు నెలల గర్భవతి అయింది. వీళ్ళ సంగతి ఎట్లా ఉంటే లంబడి బిడారం రోనా
లంబడి బెడాల ముగ్గురు లంబడలు అన్నదమ్ములు. రామనాయకు, చంద్రనాయకు, అందరికన్నా చిన్నోడు పరశనాయకు. దశకోటి ఆవుల మంద ఉన్నది. ఎట్లా వచ్చినా ఎంపగా ఉన్నది కానీ ఆవుల మందకి ఎంపక లేదు. ఈ లంబడి బెడాలనా ఏడేళ్ళ ఎద్దడి పన్నెండేళ్ళ మండగారు వచ్చింది. ఇవాళ మనం అట్లా ఇట్లా మనం బతాం. ఆవుల మంద వాళ్ళ గడ్డి లేకపోతే నీళ్ళు లేకపోతే ఎట్లా బతుంది? నెల్లూరు భూములా నెలకొక వర్షం పాలాంటి ఉత్తమం పచ్చని పురి గడ్డి ఉంటుందట. ఆ ముగ్గురు లంబడలు భార్యలకు పిల్లలు మాట చెప్పిండు, మేము నెల్లూరు భూముల నెలకొక వర్షం పాలాంటి ఉత్తమం పచ్చని పురి గడ్డి ఉన్నది, మేము మన్యం పోతున్నామని ఆ బోయిలో తీసుకున్నారు. ముగ్గురు లంబడలు రామనాయకు, చంద్రనాయకు, అందరికన్నా చిన్నోడు పరశనాయకుడు. అరే చామా చామానా జోరే, చామా చామానా జోరే, చామాకే గోరే, చామాకే గోరే, హిందూ బాల బంధురే, హిందూ బాల బంధురే, లంబేడల్లో లోరా, లంబేడల్లో లోరా, ఆల వంద కొట్టేనా వాళ్ళు వస్తా ఉన్నారా, ఓ ముద్దులన్నా వెళ్ళేనా, ఓ మద్దులన్నా దాటేనా, ఆ నీరు నిమ్మాలలేనా, చమ చమన జోరే, చమకే గోరే, ఓ హిందూ బాల బంధురే. లంబడలు పోయిలా తీసుకున్నారు. ఆల మంద కొట్టుకున్నారు. దశకోటి ఆవుల మంద నెల్లూరు పూల నెలకొక వర్షం అని ఆవుల మంద నెల్లూరు పూల కష్టాల గడ్డ చూసిన పాలాంటి ఉత్తమ పచ్చని పురిగడ్డి ఉన్నది. వాళ్ళు ఆవుల మందానే లేరా, వాళ్ళు పోతున్నారా?
వాళ్ళమ్మే పోతున్నారా?
నెల్లూరు భూములలో మేపుతుంటే గడ్డల సప్పుడు, బొనుగల సప్పుడు, కాలు దుమ్ములు ఎత్తాను కైలాసం అందుతుంది.
ఏయ్.
ఎట్లా ఉసుక ఎంపిక ఉన్నదని ఆ లంబడలు ఆవుల మంది ఎంపిక ఉన్నదా?
లేదు లేదు.
ఆవుల మంది దగ్గర కళ్ళ ఊసిళ్ళు. ఇక నెల్లూరు రాజు చూసిండు.
ఆ నెల్లూరి పట్టణానికి ఆ నెల్లూరు మహారాజా భూములన్నీ. అరే రే, నా భూములలో ఆవుల మేపవాడేవాడు అంత తండ్రివాడు. నా పర్మిషన్ లేదు, నా భూములలో ఆవుల మేపుతా దబా దబా ఆవుల మంద కాడికి వచ్చే వరకు అమ్ముడు. అరే ఎవర్రా రే లుచ్చ బద్మాష్
అయ్యా మేము లంబడోళ్ళం.
పోషిని కరే ఊడ్చుకుంటానే నా గిల్ల మేపుతారేంద్ర ఆవులన్నీ.
ఓయ్యా
మీ ఆవులు మీ అయినారా? మీ మీ ఆవులు అంటే మరి రాదారి రాదారి ఉంటేనే పోదారి.
ఓ ఎవరండి మాయే. అయ్యా రాదారంటే పోదారంటే అంగట్లో కొని అమ్మితే అంగట్లో రాదారు ఉంటుంది.
అంతే
మా దొడ్లో పుట్టిన అయ్యా, దొడ్లో పుట్టిన రాదారు ఉంటుందా అనయ్యా?
దొడ్లో పుట్టే వాడికి రాదారు లేదు, పర్వాలేదు. కానీ మంచి మాటే. ఇక్కడ ఈ భూములలో మేము ఎత్తుకుంటున్నాం. ఉట్టికినే ఉంటుందా భూములు? ఉట్టికినే ఉన్నాయి. చెప్పవా రాజు, చెప్పవా నువ్వు? చెప్పవా గడి మాట.
భూములు ఉత్తగా
నేను ఉండవు భూములు ఉట్టిగా వస్తాయా?
వీడేవాడు ఆడిపోకపోడు.
మా పాలేరు.
ఏ లుచ్చే బద్మాష్, బూట్లే, నాన్ సెన్స్, ఇడియట్.
అయ్యా అమ్మ లే, రాజు రాజుకు లేని కోపం వీరికి ఎందుకు రావాలి చెప్పు.
అరే రాజు లేని గోప పాలేరుకే ఉంటుంది రెండు వచ్చే.
అరే
ఆయన ఏముంటాయా తిన్నితారా మనం వస్తారు మా గుమ్మడి శంకర లేక.
ఏ లుచ్చే బద్మాష్. అరే పొద్దుగా పోలీసులు ఆపుతాను, ఎస్హెచ్జీలో కూర్చున్నాడు కానిస్టేబుల్. ఇంత ఇంత రుబాబు చేస్తాను వాడు.
ఏమో నాకు అది
వాడు కానిస్టేబుల్ రుబాబు చేస్తాడు.
అంతే
నువ్వు రాలే, నువ్వు వెనక వచ్చినావు. ఏ చల్ ఆపు, ఏ ఆపురా అని వాడే బెదిరిస్తాడు.
అంతే అంతే.
అలా పోతే ఎస్ఐ అన్నాడు, ఏ కథలు నట్టున్నది పోని బిడ్డ అన్నాడు వాడు. ఆయన మంచి పని చేసిండు.
అదే
వీడు ఒక నిక్కు నిరుతలేడు.
కానిస్టేబుల్
కానిస్టేబుల్.
నీ కానిస్టేబుల్, ఈయన ఎస్ఐ.
అబ్బో
అవును.
అరే నువ్వు మా భూముల మేపుకుంటున్నావు, మాకు పూలు అడగట్టాలి.
పుల్లరంటే
మా భూములు ఉట్టిగానే ఉన్నాయా? ఈ గడ్డి ఉట్టిగానే ఉన్నదా? మేము ఎంత కాపాడుకుంటున్నాము? వాన కొడితే నీళ్లు కాపాడుతున్నాము, గడ్డి పెరుగుతుంది, ఇక్కడ భూములు కాపాడుకుంటున్నాము. లుచ్చ బద్మాష్, బూట్ బద్మాష్.
నీ అక్కడ చెప్పే కథ ఇంకా గుడ్ బాడుతున్నాడు. చెప్పే కథ
నువ్వు నువ్వు శంకర్యాంది అంటే వచ్చినావు.
నా శోభ ఆ నీడ వాడతలే తొక్కలేనా వాళ్ళు?
కూడా.
తిన్నిస్తారమ్మా. మొన్న చెరుపూరు కాడ గవర్నర్ పట్నం ఎత్తున్నామా, పేన ఆదివారం కాక పేన ఆదివారం ఎత్తాను.
హలో
గవర్నర్ ఇంటికయ్యా మేము పట్నం ఎత్తా అంటే శనివారం వచ్చినాం, ఆదివారం లగ్గనం వేళ అయిపోయింది.
పక్కన
ఆయన ఇంటి ఆయన పేరు స్వామి. మరి స్వామి అన్న మా కళ్ళుబొట్టు మందం ఇయ్యవా అని అన్న. ఆయన కాలు ఇరిగింది. ఏ ఇంకా నెల రోజులు తాళ్ళు ఎక్కుతాడు మన కళ్ళు పోతాడు అంటే నెల రోజుల మనం ఉపవాసం ఉండన్నా మనకు రెండు వందలు మూడు వందలు ఐదు వందలు ఇయ్యవా? అవకాశాలు పనిచేస్తాడు ఈ పద్దెనిమిది అవకాశాలు పనిచేస్తా
ఇయ్యలే ఆడ రెండు వందలు మూడు వందలు ఇయ్యలే.
మరి నేను నేను ఎవరి ముందు నడవన్నారు?
నెలదాకా మన అత్త ఉంటాం.
ఏ ఇచ్చిండు బా.
ఆ చెప్పు, నేను ఎవరి ముందు వాళ్ళు కట్ట చేసిన కట్టి ఇక్కడ పని చేసిన అడుక్కుంటే ఎక్కుంటుంది. మళ్ళీ రేపు ఎల్లుండి అత్త ఇవ్వండి ఇస్తారా వీళ్ళు?
ఇస్తారా?
ఏరయ్యా.
ఎల్లుండి అత్త నేను ఏమైంది లస్వాన్న ఐదు వందలు ఇవ్వండి ఇస్తారా? ఇలా పని చేసిన ఐదు వందలు వెయ్యి ఇవ్వండి ఇస్తారు, డిమాండ్ ఉంటుంది.
అవు అవకాశం లేక రుజుతారైనా నేను.
అరే రుచి.
బద్మాష్ బద్మాష్ లుచ్చ గూట్లే నాన్సెన్స్.
ఈడ మా గొల్లలు ఉన్నారా?
అరే అరే బొచ్చిన మంది గొల్లలు ఉన్నారా?
కొరుపు తెచ్చి వీని కలుద్దాం. కే కేశవనులు మా చుట్టాలే కానీ.
భూమి అట్టే ఉన్నాయా?
బొచ్చిన మంది గొల్లలు ఉన్నారు ఇక్కడ. గూట్లే బద్మాష్.
ఇప్పుడు మరి ఏం చేయాలి?
కాదు, భూమి అట్టే ఉన్నాయా?
నీ ఆహా, ఇక్కడ మీరు మీరు ఇక్కడ కనుక నేను పుల్లర కట్టాలి.
గవల గవల అంటే
పుల్లర అంటే మీరు ఒక్క సంవత్సరం మేపుకుంటారా? ఆకు సాలు పుల్లర అరవై లక్షలు కట్టాలి.
నీ పిల్ల ముందు ఏమంటే ఏమంటే ఏ
ఏ లంబడోడా, ఏ చల్ పోలీస్కే లంబడోడా, నువ్వు అత్యాత్యం ఎర్రవెల్లి నుంచి వచ్చావరా?
ఏమంటలే ఏ మీ ఎర్రగొల్లలో
నువ్వు ఎర్రగొల్ల లంబడోడు కాదురా,
ఏ మా ఎర్రవెల్లి ఇక్కడ రంగప దగ్గర గొల్లపల్లె.
గొల్లపల్లె. అక్కడ గొల్లపల్లె కాదా?
ఏ కాక ఇక్కడ గొల్లపల్లె.
ఇక్కడ గొల్లపల్లెనా? అరే ఆకు సాలు పుల్లర అరవై లక్షలు, మరి తోకసాల పుల్లర అంటే పన్నెండు పన్నెండు ఏళ్ళ దాకా తొంభై లక్షలు. నీ బోయిడు పండ్ల పుల్లు తెచ్చుకున్నాను అనుకో పది లక్షలు కట్టాలి ఇక్కడ.
అప్పాలపులో పది లక్షలు కడతారా చెప్పు.
అరే ఒక్కలైతే వందల వేల మంది ఉన్నారు, ఒక్క యాభై చెట్టు సరిపోదు వారికి.
అవును
రోజు ఒక్క యాభై చెట్టు చెట్లు ఉంటాయా?
అవును
వాడు పండ్ల పుల్లు తెచ్చుకుంటే పది లక్షలు కట్టాలి.
సరే.
ఇవన్నీ మేము ఆపేయాలంటే మా రాజుతో నువ్వు ఆట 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 ఆడాలరా.
ఏ బాగా పంజ గవాలట.
మా మా రాజు మస్తు పంజాలు ఆడుతాడు.
అరే నాతోనే ఆట ఆడుండి సీత పందెం పారగవ జూదం ఆట ఆడు.
అయ్యో పుల్లర మొత్తం మాటి
జూదం ఆటలు మాత్రమే నేను ఓడిపోతే నా భూములలో మేపుకోవడానికి నీకు అవకాశం.
మన పుల్లర అడగట్టు మన ఇష్టపెట్టాలి.
ఒకవేళ మీరు ఓడిపోయారు అనుకో, మీ మందుని ఇచ్చిపెట్టి సప్పుడుగా ఏ దార అట్లనే ఉంటే మీరు వెళ్ళిపోవాలి.
వాడు లుచ్చే బద్మాష్. మీరు ఆడుతారా?
అప్పుడు ఆ నెల్లూరు రాజుకు ఆవుల చూస్తే కళ్ళు చిట్టుకోన్నాయి.
అవునవును,
మరి లంబడలో గవ్వలాట వస్తానని ఆయన తెలియదు. నా ఆటగాళ్ళు నేను ఓడిస్తే ఆవుల మంది తీసుకుంటా అనుకున్నాడు. అయ్యా కవులు ఖరారు కావద్దు, మాట దువారు కావద్దు. నీ కింద మేము గవ్వలాట ఆడి ఓడిపోతే ఆవుల మంద వదిలిపెట్టి లంబడి బెడాల మేము వెళ్ళిపోతాం. మా కింద నువ్వు ఓడిపోయావు అనుకో, ఈ భూములు నాకే నెల్లూరు పట్టణం వదిలిపెట్టి నువ్వు ఏ రాజ్యాన్ని వెళ్ళిపోవాలి.
నా భూములు మీకేరా.
గవ్వలాట ఆడు
ఆట ఎవరిదిరా?
నువ్వు ఊరు పట్టు ఉడతా పట్టు అన్నారు. నువ్వేముంది ఆడు?
అంతేనా? గానాడు నెల్లూరు మహారాజు మొత్తం లంబడోళ్ళను మరి అటువంటి ఆటలు ఓడి చావల మందను తోపిన వాని కావాలని గవ్వలు కూడా చేతవాటేనా,
గలగల కూడా గవ్వలు గెలికేనా దండే కదా వదవసేనా
ధరణి ఉలక పోసిండు. గాడాబు ఎవరికి పడ్డాది? గాడాబు లంబడోళ్ళకు పడ్డాది. గాడాబు లంబడోళ్ళకు పడ్డాది. వారి ఆట నీకే పాటలు.
ఏ మాకల్వో మా చిత్రం నీ బొత్తులు కదా అంటే ఎల్లెళ్ళు కలబడితే మాయ పొరలో కలబడితే నీ
అవును, మరి మళ్ళా గవాలు చేతుల పట్టేనా? గిరా గిరా గవ్వలు గిలిసిండు, ధరణి వీణా ఉలక పోసిండు, ధరణి వీణా ఉలక పోసిండు.
నాకే పడ్డది.
గాడాబు లంబడోళ్ళకు పడ్డాది. ఒక ఆట రెండు ఆటలు ఇప్పటికప్పుడు అంటారు, తల కొట్టి మనకి మూడో మన అంటారు. ఆఖరి ఆట ఆడవన్నారు లంబడు.
ఓరి మల్ల గవాలు చంద్రబట్టేనా ఆనాడు ఆడు నెల్లూరు మారదు మళ్ళా గవ్వలు గిలి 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 పిన్ను ధరని నేను వరకు పోసి మూడు ఆటలు అంబడలుగా పడ్డాయి.
లంబడలు ఆ కళ్ళలు తేనా లంబడల వీణ కట్టబెట్టనా రామో రామ జాల్.
లంబడలో కలలు తేరా.
ఇవ్వరాక అని మొగపడు నువ్వు బాగా ఎగిరిల్లో మూడు సార్లు మీకు గెలిచిన కాబట్టి నెల్లూరు పట్నం మాకే, ఈ భూములు మాకే, ఏ రాజ్యం అన్నా కట్టుబడితో నడోలు చెప్పు బద్మాష్.
ఏయ్ ఏయ్ లెంబడోడా, లెంబడోడా, ఏ
ఏమన్నాడు? ఏ దేవుని రాజుగా, ఏ దేవుని రాజుగా నాడు
ఓ నంజ కొడుకా, ఓ నంజ కొడుకు మమ్మల్ని మమ్మల్ని
గట్ట గట్ట దేవురాజుగా మాట్లాడు. ఏమని రావాలా అంటే కొడుకులా
నువ్వు నంజ కొడుక మా అయ్యో మనం ఓడిపోయినాం.
నడా.
మన ఎట్లా మన ఇల్లు లేదు, మనకి ఇరువాటు లేదు, భూములు లేవు, జాగాలు లేవు, ఓడిపోయినాం. అద్దె అంటే ఆయన వాళ్ళు.
అవు మరి ఆనాడు మాత్రం
కానీ ఒక్క మాట ఇగో నీకు ఒక్క ఉపాయం చెప్తా, మంచి ఉపాయం చెప్తా, నీకు బాగా మంత్రాలు వస్తాయి.
ఏంటిదే ఏంటిది? అవు
ఇలా రాత్రి పో, ఆ చెరువు కట్టైనా కూర్చో.
నేను చెప్పుకుంటే కాదు, నువ్వు నువ్వు ఎప్పుడు నాకు ఆ నెల్లూరు మారాలంటే మాత్రం పోవు మంత్రకాడు. లంబడోళ్ళ కింద నేను ఆటలు ఓడిపోయి నేను ఏ ముఖం పెట్టుకోలేని వాళ్ళే. ఏ పో మంత్రకాని నేను లంబడోళ్ళ ఆవల బతకని తనా. అరే అర్ధ రాత్రి మాత్రం కావేరమ్మ కట్ట వినికి వచ్చిండు. కట్ట విని ఏందమ్మా వానమ్మ మైసమ్మ ఉన్నది, వాని మంత్ర శక్తులతోటి వానమ్మను మైసమ్మను రెండు శక్తులు లేపుతున్నాడమ్మా రామన్న రాఘవ.